స్థానిక తిలక్ రోడ్ శ్రీ షిరిడి సాయి రామ మందిర్లో శ్రీ కనకదుర్గ భవానీ శరన్నవరాత్రి వేడుకలు, షిరిడి సాయిబాబా 107వ పుణ్యతిథి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో సరస్వతి పూజకు చిన్నారులు తల్లిదండ్రులతో కలిసి తరలివచ్చారు. అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో చిన్నారులు సరస్వతి పూజలు చేయించుకున్నారు. ఆలయ గౌరవ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ దంపతులు బాబావారి పుణ్యతిథి మహోత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సరస్వతి పూజలో పాల్గొన్న చిన్నారులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ తిలక్ రోడ్ శ్రీ షిరిడి సాయి రామ మందిరంలో ఏ కార్యక్రమం జరిగినా శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తామన్నారు. ఆలయ సెక్రటరీ ఇందుకూరి రామరాజు శరన్నవరాత్రుల సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారని ప్రశంసించారు. భక్తులందరిపైన ఆ కనకదుర్గమ్మ బాబావారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. అక్టోబర్ 2వ తేదీన విజయదశమి సందర్భంగా జరిగే భక్తులకు ఆలయం వద్ద భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందన్నారు.
యజమానస్య గోత్రనామధేయస్య గోత్రనామధేయస్య అక్షనామధేయస్య లాస్య దీపాంజనామధేయస్య పుష్యీ నక్షత్రాంధ్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శుభయోగే శుభకరేణ ఏవం యజమానస్య అప్పారావు నామధేయస్య.
విజయదశమి పుణ్యతిథుల సందర్భంగా అమ్మవారికి, కనకదుర్గ అమ్మవారికి కుంకుమ పూజలు, అలాగే సాయిబాబా గారికి పుణ్యతిథి మహోత్సవాలు ఎప్పుడులాగా ప్రతి సంవత్సరం జరిపే విధంగానే ఇప్పుడు కూడా జరగడం జరుగుతుంది. దీనికి కమిటీ వారితో పాటు మెయిన్గా రాజుగారు ఇక్కడ చాలా జాగ్రత్తగా వచ్చిన భక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యము కలగకుండా అందరికీ జాగ్రత్తగా పూజ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. నా ఉద్దేశంలో తిలక్ రోడ్లో ప్రతి ఏడాది చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అలాగే దశమి రోజున భారీ అన్న సమారాధన ఎక్కడ ఏ గుడి దగ్గర కూడా జరగని విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజున సరస్వతీదేవి మూల నక్షత్రం పురస్కరించుకొని పిల్లలకు పెద్దలకు కూడా పుస్తకాలు పెన్నులు కూడా పంచడం జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడూ కూడా బాబా గుడిలో ఏ కార్యక్రమమైనా ఒక సిస్టమేటిక్గా జరగడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అమ్మవారు కానీ అలాగే మన బాబా గారు కానీ వారి యొక్క ఆశీస్సులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి రాజమండ్రి ప్రజలు, ముఖ్యంగా ఇక్కడ ఈ ఏరియాలో 11వ డివిజన్లో ఉన్నట్టు 11, 12లో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాలను జరుపుకోవడం జరుగుతుంది.